Hello my dear viewers, నమస్తే. నేను ఈ పూట నైట్కి డిన్నర్ కోసం ఓట్స్ దోశ వేస్తున్నాను. ఓన్లీ ఓట్స్, ఓట్స్ అంతే, ఇంకేమీ లేదు. కొద్దిగా బైండింగ్ కోసం చాలా కొంచెం గోధుమ పిండి మిక్స్ చేశాను. ఇప్పుడు దానికి కావాల్సినవి ఏమిటంటే ఇది బ్యాటర్. ఇప్పుడు కలిపేస్తే ఇలాగ తయారవుతుంది. ఇది ఓట్స్ అయితే నేను ఒక గంట సేపు ముందే నానబెట్టేశాను. చాలా మెత్తగా నానిపోతాయి. బట్ మనకి పేస్ట్ లాగా అవ్వకుండా ఓట్స్ ఓట్స్ లాగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. అందుకని నేను ఇలాగా చేస్తాను. ఇవాళ ఇవి ఓట్స్ ఈ డబ్బాతో తీసుకున్నాను. దాంట్లో చిల్లీ ఫ్లేక్స్ కలిపాను, పైన చల్లటానికి ఉల్లిపాయ ముక్కలు, ఇంకా జీలకర్ర కొంచెం వేసాను, పసుపు, ఉప్పు. ఇది గోధుమ పిండి జస్ట్ బైండింగ్ కోసం అంతే. ఈ స్పూన్తో 2 స్పూన్స్ పట్టింది అంతే నాకు. ఇప్పుడు ఈ మాత్రం ఓట్స్ కోసం ఉప్పేసి కలిపేసుకుని కొంచెం మిరియాల పొడి కూడా వేసాను కొద్దిగా అంతేను. పసుపు కూడా వేసాను. వేసి కలిపేసుకుని ఇట్లాగా ఉల్లిపాయ ముక్కలు చల్లుకోవటమే అంతే. దోశలాగా వేసేసి చాలా ఈజీగా అయిపోతుంది. వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ కోసం తినచ్చు, రుచి కోసం కూడా తినచ్చు. ఇది ఎట్లాగైనా సరే, ఏ చట్నీతోనైనా సరే తినచ్చు మనం. ఇంకా చాలా రకాలు కలుపుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానన్నమాట. ఇవాళ ఇలాగ సింపుల్గా చేసేసాను. రుచికి రుచి, మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం రెండూ కూడా ఉంటాయి. ఇది తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక చేసుకుంటారని నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను. Thank you for watching all of my videos. Please subscribe viewers. Thank you.